నేను కూడా మా హస్బెండ్తో పాటుగా మొదట ఉదంపూర్ వెళ్ళానండి. చక్కగా ఒక 10 ఇయర్స్ వరకు కూడా మా ఇద్దరు పిల్లలు చక్కగా అంతా చీకు చింతాలని కుటుంబం అని చెప్పాను కదా, వెళ్ళిపోయాము. ఇక్కడంతా ఆడబిడ్డలు అందరినీ వదిలేసి హ్యాపీగా వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి, మా అక్క వాళ్ళకి దగ్గర ఒక 10-15 కోట్లు ఆస్తుందండి. మా అన్నయ్య మా వదిన వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్ అనమాట. నాకేంటి ఇంత కుటుంబం, మా ఆయనకి ఇంత శాలరీ అని ఒక బాధ అనమాట. మా నాన్నగారు ఏంటి, మా పెద్దమ్మాయిని పెద్ద ఆస్తి పరులకు ఇచ్చాను, కానీ తనకి ఏ సుఖం లేదు, ఎందుకంటే ఒక్కడే కొడుకు, అంత ఆస్తున్నా బాగా చూడట్లేదు. నా చిన్న కూతురికి మంచి ఫ్యామిలీలో ఇచ్చుకుంటే తనకి కష్టం సుఖం తెలుస్తుందని నాన్నగారు ఆలోచించిస్తే, మా నాన్నగారు ఏంటి నన్ను ఎలా ఇచ్చారు అని చెప్పేసి మా నాన్నగారి మీద కూడా కోపం పడుతుండేదాన్ని. ఎందుకంటే కనీసం మంచిగా రూమ్సే లేవు, ఏమీ లేవు, ఫెసిలిటీస్ లేవు, అక్కకు చూడు బోల్డ్ ఆస్తి బోల్డ్ బంగారం ఉన్నవాడు ఇచ్చారని చెప్పేసి మా నాన్నగారి మీద అంటుంటే, ఏంటి కన్నా ఏంటి బంగారం అని మా నాన్నగారు అంటుంటే, ఊరుకో నాన్నగారు అనేది అన్నమాట అంటుంటాం కదా. సో అలా ఒక 15 ఏళ్ళు గడిచిన తర్వాత మా పిల్లలిద్దరికీ 15 కాదు 12 ఏళ్ళు అలా గడిచిన తర్వాత నాకు లాస్ట్ పోస్టింగ్ గుజరాత్ వెళ్ళాము. అక్కడ చాలా పెద్ద, అక్కడ నాకు జాబ్ కూడా వచ్చిందండి. నేను కూడా కేవీలో టీచర్ని, హిందీ టీచర్ని. సో అక్కడ ప్లే స్కూల్ టీచర్ని. జాబ్ వచ్చిన 6 నెలలకే క్రాన్స్ డిసీజ్ 10 లక్షల మందిలో ఒకళ్ళకి వచ్చే జబ్బండి. అంటే ఏంటంటే రోజుకి 10 వాంతులు, 10 విరోచనాలు. నేను 88 కేజీలు వెయిట్ ఉండేదాన్ని. అంటే మంచి స్ట్రాంగ్గా మంచి కలరు, ఇప్పుడు పోతానేం కాదులండి, మనిషినే. సో అలా మంచి హైటు వెయిట్, మంచి హెయిర్ కూడా చాలా లాంగ్ హెయిర్ అలా ఉండి, నేనేంటి చక్కగా ఉండే అమ్మాయిని అలా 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 మొత్తం వెయిట్ అంతా లాస్ అయిపోయి 38 కేజీలకు వచ్చేసానండి. అంటే అసలు ఏమీ లేదు, స్కెల్టనే ఉంది. స్కూల్కి ఎలా వెళ్తున్నానో తెలిసేది కాదు. అందరూ అనేవారు ఇది డైట్ చేస్తుందా లేకపోతే ఏం చేస్తుందా, ఎంత చేసినా ఆ స్కూల్లోకి వెళ్ళి వచ్చేస్తుంది. దానికి తోడు ఏంటంటే డబ్బు మీద ఆశ అనమాట. ఎవరికి ఉండదండి, అందరికీ ఉంటుంది కదా. ఏమో నాకైతే ఎక్కువ ఉండేదండి, మీకు ఎవరికి ఉండదేమో, మేము మంచోళ్ళు ఏలూరు వాళ్ళు.
మాకు అంతకన్నా ఉందమ్మా.
సో ఏం చేశానంటే ఇంకా ట్యూషన్స్ చెప్పేసేదాన్ని. ఎప్పుడు నేను స్కూల్ నుంచి వచ్చేసరికి అక్కడ కేవీలో ఏంటంటే నాది ప్లే స్కూల్ కాబట్టి 12:30 క్లోజ్ అయిపోతుంది, మార్నింగ్ 8:30 నుంచి. అంటే మనకి ప్లే స్కూల్ పిల్లలకి అక్కడ చాలా ప్రీ నర్సరీ అంటాం. సో వాళ్ళు చిన్నపిల్లల కిడ్స్ అందరికీ కూడా 2 hours 2.5 hours ఉంటుంది. మా పిల్లలకి ఏంటి 1:30 క్లోజ్ అయిపోతుంది. మా హస్బెండ్ 2 o'clockకి ఆఫీస్ అయిపోతుంది. సో నేను వచ్చేటప్పుడే వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకొని అప్పుడు ఎన్వి తినేదానండి. సో ఎన్వి ఏమైనా ఉంటే అవన్నీ తెచ్చుకొని అప్పుడు కుక్ చేయడం. మళ్ళీ 3 o'clock start చేసేదాన్ని ట్యూషను. 3 to 4, 4 to 5, 5 to 6, అంటే 3 బ్యాచెస్గా పెట్టి డబ్బులు సంపాదించేయాలి, డబ్బులు సంపాదించేయాలి. ఎందుకంటే మా అక్క వాళ్ళకి అంత ఉంది, మా వాళ్ళకి ఎంత ఉంది, వీళ్ళకి ఎంత ఉంది, ఎందుకంటే పక్క వాళ్ళతో పోల్చుకోవడం అలవాటు కదా. సో ఇవన్నీ చూసుకుంటే ఏంటి, మా అక్కకి అంత బంగారం ఉంది, ఇంత బంగారం ఉంది, నాకు చూస్తే ఇంతే ఉంది అని చెప్పేసి పోల్చుకోవడం. సో ఏంటి అలా కాలక్రమేణా ఒక 1 year 2 years అయ్యేసరికి మొత్తానికి ప్రాబ్లం వచ్చేసి ఏది తిన్నా డైజెస్ట్ అవ్వకుండా వామిటింగ్స్ అయిపోతూ మోషన్స్ అయిపోతూ నేను అస్సలు దేనికి పనికి రాకుండా, ఈవెన్ ఫ్లైట్లో మేము ఎయిర్ ఫోర్స్ వడోదరాలో ఎయిర్ ఫోర్స్ వింగ్లో ఉండేవాళ్ళం. అక్కడ నుంచి అక్కడ చాలా మంచి మేడం అండి, air force officer madam. Vijaya you are Not good అంటే, మేడం నేను బాగానే ఉన్నానని చెప్పేదాన్ని. ఆవిడ ఒకసారి చూసి, ఏంటి ఫస్ట్లో చూసినప్పటికి ఇప్పటికి ఇంత తేడా వచ్చింది ఏంటి, సో నువ్వు రిజైన్ చేసేయని చెప్పి నాకు ఎంతో ఇంట్రెస్ట్గా ఆ జాబ్ కొట్టి అన్నీ చేసిందాన్ని ఇమీడియట్లీగా రిజైన్ చేయించి ఒక 7-8 మంత్స్లోనే వచ్చిన 6 నెలలు 8 నెలల్లోనే రిజైన్ చేయించి అక్కడ హాస్పిటల్లో పడేస్తే హాస్పిటల్లో డాక్టర్స్ కూడా ఏమీ తెలియలేదండి. ఈవెన్ ఫ్లైట్లో పంపిద్దామంటే కూడా ఫ్లైట్లో పంపించడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే అన్ని వామిటింగ్స్ అండ్ మోషన్స్ అయిపోతే మేము ఫ్లైట్లో ఎక్కించమంటే, మా అమ్మగారు ఓం శాంతి డివోటీ అండి గత 18 ఏళ్ళ నుంచి. వెంటనే మా అమ్మగారేమో మౌంట్ అబు వెళ్తే అక్కడ నుంచి ఓం శాంతి అక్కయ్యలు ఒక 30 మంది వెళ్తారు ఎప్పుడు ఒక వింగ్గా. ఆ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట ట్రైన్లో. ఎలా అంటే పడుకోబెట్టి అందరూ శక్తిని ఇస్తూ ఉంటే వీళ్ళు బొంద వీళ్ళు ఏమేస్తారు, ఏ అక్కయ్య అండి శక్తి ఎత్తుంటే ఈ శక్తిని నేను తీసుకోవాలా అనుకునేదాన్ని, ఎందుకంటే నా అజ్ఞానం. సరే అని చెప్పేసి ఆ ట్రైన్లో 3 డేస్ వచ్చినా ఏ వామిటింగ్స్ అది అవ్వలేదు. నాకు అదే అర్థం కాలేదు, ఇదేంటి రోజు అన్నీ అయిపోయాయి కదా అని. అప్పుడు చిన్నది నమ్మానండి, అంటే ఓం శాంతి అంటే ఏదో చిన్నది ఏదో పవర్ ఉంది. సో ఆ పవర్లు అంటే ఏంటో అన్నీ మీకు తెలుస్తాయి, ధ్యానంలోనే అన్నీ ఉంటాయండి. ధ్యానం అంటే అసలు అల్టిమేట్ అనమాట. అన్ని ధ్యానాల కన్నా, అన్ని ఇస్కాను అది ఇది అన్నీ అంటాం కదా, అన్నిటికన్నా ఈజియెస్ట్ మెథడ్ ఏంటంటే శ్వాస మీద ధ్యాస. నమ్మాలి, నమ్మక తప్పదు. మీరు ఈ రోజు ఏదో మీరు ఎలా పొలంగా వచ్చుంటారు, ఆయన పిలిచారు, ఆయన తప్పదు, ఎందుకంటే నా చేను పక్కన చేను ఆయన పిలవకపోతే రేపు పొద్దున్న ఏ పండుగైనా ఆయన రాడనుకొని వచ్చి ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే తప్పదురా బాబు ఆయనకి వెళ్ళకపోతే ఆయన ఏదో అనుకుంటారు. కొంతమంది ఏంటంటే ప్రతిసారి గురు పౌర్ణమి కదా వెళ్తే మంచిది అనుకుంటారు. నాలాంటి అమ్మాయిలు అంటే పోలే ఒక పూట భోజనం అయినా మిగులుతుందని అనుకుంటారు. అలా మొత్తం మీద ఎలా అయితేనే కొన్ని వార్తలు, కొన్ని మంచి పదాలు వినడానికి అంటే వస్తూ ఉంటాం. వేరువేరుగా ఆలోచనలు ఉంటాయి కాబట్టి. వాస్తవానికి ఒక ఆత్మజ్ఞానాన్ని తీసుకునే జ్ఞాని అంటే ఏంటంటే అది ఆఖరి జన్మ చేసి.